ఈ రోజు నాకు ఇంతమందిలో సన్మానం జరగడం గల కారణం మీరే.
నమస్తే, నేను మీ Gangaputra bunny.
ఈ రోజు మా ఊరు నుండి నలభై కిలోమీటర్ల దూరాన్ని ఉన్న డీబెచ్ లెసన్ వెళ్ళిపోతున్నాం.
నాకు
రెండు రోజుల ముందుగానే బ్రదర్ మీరు ఖచ్చితంగా ఈ మీటింగ్ రావాలని చెప్పారు. ఈ మీటింగ్ లో నేను మాత్రమే కాదు, పెద్ద పెద్ద న్యాయవాదులు కూడా పాల్గొన్నారు.
ఈ
ఇక్కడ మాట్లాడే అందరి స్పీచ్ కంటే ఆనంద్ బ్రదర్ ఇచ్చే మోటివేషన్ నాకు బాగా నచ్చింది. నేను అందరి ముందు మైక్ పట్టుకొని మాట్లాడడం ఇదే మొదటి.
నేను
మా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే మరి కాస్త ఎనర్జీ పెరిగిపోయింది.
సరే
మా బాధలు సమస్యలు కేవలం ఫిషింగ్ హార్బర్స్ మాత్రం.
నాకు
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పా, కాస్త రాజకీయాలను పక్కన పెట్టి అందరం కలిసికట్టుగానే పోరాడు.
ఇక్కడ అర్థం
అప్పట్లో మా మత్స్యకారులకు జరిగిన అన్యాయాల గురించి ఎదిరించడంలో ఎంతో మంది రక్తం చిందించారు.
వాళ్ళ ఇన్ని
వాళ్ళ చరిత్రను కూడా ఈ రోజు తెలుసుకోవడం జరిగింది. ఇన్ని రోజులు కెమెరా ముందు కేవలం జెట్టి గురించి మాత్రమే మాట్లాడాను.
కానీ
ఈ రోజు వీళ్ళు అందరూ మాట్లాడుతూనే నాకు అర్థమైంది మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి.
మేము
మేమందరం ఐకమత్యంగా పోరాడితే ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం ఉంది.
ఇద్దరు
ఇతని పేరే మైల్పల్లి సత్య. మా స్టేట్ తరపున ప్రతి రాష్ట్రంలో కూడా వాలీబాల్ ఆడుతూ ఉంటారు. అలా ఉన్న ఇలాంటి వాళ్ళని కూడా కాస్త ప్రోత్సహించి ముందు కొనసాగిస్తారు. మన సమస్యల గురించి ఎవరో తెలియజేయరు, మనమే తెలియజేసుకోవాలని అర్థమైంది.
మన ఇక్కడ
ఇక్కడ నా ముందు అందంగా నవ్వుతున్న వ్యక్తి పేరు తెలుసుంటే కామెంట్ చేయండి.
మేమందరం
అందరం ఒకే చోటుని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
మా
అలా కొన్ని ఉపాధులు కూడా ఏర్పాటు చేసుకోవచ్చని రాజశేఖర్ గారు వివరించారు.
మా
సమస్యల నివారణగా ఎంతో చక్కగా వివరిస్తూ మాట్లాడారు బరి కొరలయ్య గారు.
మీ
ఇలాంటి వారి వల్లే మరి కాస్త అవగాహన పెరుగుతుంది నాకు. Thank you so much Munnamma. ఈ రోజు నా స్పెషల్ thanks నా మూర్తి బొమ్మలు చెప్పుకోవాలి.
ఈ మార్నింగ్
మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నా కోసమే నాతో స్పెండ్ చేసి వీడికి నా మీద ఉన్నంత అభిమానం నేను ఎవరి దగ్గర చూడలేదు.
వీడు చివరికి నేను
చివరికి ఇంటికే తీసుకెళ్లిపోయాడు. ఈ ఛానల్ మొదలు పెట్టక ముందే నాకు మంచి supporter. Love you so much రా మూర్తి బొమ్మర్ది.
వీడు.